నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Tulasi Chandu.
No, there has been no communication from his side that any intimation to local police station, ACP office or DCP office, there has been no communication.
ప్రేక్షకుల మధ్య కూర్చొని సినిమా చూడాలి అని చెప్పి Allu Arjun అనుకోకపోయి ఉంటే, డిసెంబర్ 4వ తేదీ రాత్రి ప్రీమియర్ షోకి సంధ్యా థియేటర్కి Allu Arjun రాకపోయి ఉంటే రేవతి అనే మహిళ చనిపోయేది కాదు. Allu Arjun అక్కడికి రాకపోయి ఉంటే ఆమె తన పిల్లలతో కలకాలం హాయిగా గడిపేది. కేవలం Allu Arjun సంధ్యా థియేటర్కు రావడం వల్లనే ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళ కన్న తల్లిని కోల్పోయారు. ఓ నిండు కుటుంబానికి జీవితకాలపు శోకం మిగిలింది. ఇప్పుడు
కానీ ఈ సిచ్యువేషన్ వస్తుందని అనుకోలేదు.
తెర మీద సింగిల్ హ్యాండ్తో వందల మందిని చిత్తు చేయగలుగుతారు హీరోలు, కానీ నిజ జీవితంలో ఒక్క ప్రాణాన్ని కూడా తిరిగి తీసుకురాలేరు కదా. పుష్ప 2 మూవీ రిలీజ్కి ముందే 1000 కోట్లు బిజినెస్ చేసింది అని చెప్పి, 3000 కోట్లు బిజినెస్ చేస్తుంది అని చెప్పి లెక్కలేసుకుంటున్నారు. రికార్డులు క్రియేట్ చేసే పిచ్చితో లెక్కలేసుకుంటున్నారు. కానీ ఈ పుష్ప చేసే బిజినెస్ మొత్తం ఇచ్చేసినా కూడా పోయిన ఆ మహిళ రేవతి ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేరు కదా. ఆ పిల్లలకు తల్లి లేని లోటుని జీవితకాలం తీర్చలేరు కదా. దేశమంతా కూడా ఇంకో సినిమాకు అవకాశమే లేకుండా ఏకైక పెద్ద సినిమాగా పుష్ప 2 రిలీజ్ అవుతుంటే ప్రేక్షకుల్లో పెంచేసిన క్రేజ్ ఏ స్థాయిలో ఉంటుంది. ఫుల్ హైప్ క్రియేట్ చేశారు కదా. దీనికి తోడు పొలిటికల్ హైప్ కూడా క్రియేట్ చేసేసారు కదా. వైఎస్ఆర్సీపీ జనసేన మధ్య ఏ స్థాయిలో పుష్ప మూవీ చుట్టూ ఒక వార్ నడుస్తుందో చూస్తున్నాము. Pushpa 2 success, Pushpa 2 collections elections range లోకి మార్చేశారు. అందుకే ఎక్కడ చూసినా కూడా Allu Arjun ఫోటోలతో పాటు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు కనిపిస్తున్నాయి విపరీతంగా. ఇంకోవైపు జన సైనికులు, పవన్ కళ్యాణ్ వీరాభిమానులు అల్లు అర్జున్ ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఈ మూవీ చుట్టూ ఒక జాతరని క్రియేట్ చేశారు. అంతెందుకు, Allu Arjun కర్నూలుకి వెళ్ళి ఎలక్షన్స్ టైంలో ప్రచారం చేశారు కదా శిల్పా రవిచంద్రారెడ్డి, అతను కూడా ఈ సంధ్యా థియేటర్లో ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ సంధ్యా థియేటర్కి వచ్చారు. భారీ స్థాయిలో వైసీపీ కార్యకర్తలు కూడా అక్కడికి వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో సంధ్యా థియేటర్కి Allu Arjun లాంటి పెద్ద హీరో రావాలి అని అనుకోవడమే ఒక తీవ్రమైన నిర్ణయం. అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో అనే భయమైనా ఉండాలి, ఏదైనా జరగరాంది జరిగితే ఎలా అనే బాధ్యతగా ఆలోచించైనా సరే ముందే వెనక్కి తీసుకుని ఉండాలి ఆ నిర్ణయాన్ని. ఈ రెండూ జరగలేదు. ఆ బాధ్యత ఇక్కడ పోలీసులు కూడా తీసుకోలేదు. ముందే పోలీసులైనా హెచ్చరించాలి కదా. అంత పెద్ద హీరో, అతని టీము, అతని స్నేహితులు, వైసీపీ కార్యకర్తలు, పెద్ద ఎత్తున అభిమానులు ఇంతమంది వచ్చేటప్పుడు అక్కడ ఏదైనా గందరగోళం జరిగితే, ఏమైనా జరిగితే ఎలా, ప్రాణాలు పోతే ఆ పరిస్థితి వస్తే ఎలా అని చెప్పి పోలీసులైనా సరే హెచ్చరించి ఆ టీంని, అల్లు అర్జున్ని అక్కడికి రాకుండా చేసి ఉండాలి. ఆయన అక్కడికి రావడమే కాకుండా థియేటర్ లోపలికి వెళ్లే ముందే ఓపెన్ టాప్ ఎక్కారు. అది ఇక్కడ ప్రధానంగా తొక్కిసలాటకు దారితీసిన చాలా పెద్ద కారణం. అల్లు అర్జున్కి ఏంటి, లక్షల మంది చుట్టుముట్టినా కూడా కాపాడడానికి చుట్టూ బౌన్సర్లు ఉంటారు, పెద్ద రక్షణ వలయాలు అతనికి ఉంటాయి. కానీ సినిమా చూడ్డానికి వచ్చే మామూలు పిల్లలకి, మహిళలకి అలాంటి లగ్జరీ ఉండదు కదా. రేవతి కొడుకు శ్రీతేజ అల్లు అర్జున్కి చాలా పెద్ద ఫ్యాన్ అంట. ఆ 9 ఏళ్ల పిల్లాడు ఖచ్చితంగా ప్రీమియర్ షోకి తనని తీసుకెళ్లాల్సిందే అని చెప్పి ఇంట్లో విపరీతంగా మారాం చేస్తే తల్లిదండ్రులు రేవతి, భాస్కర్ వాళ్ళ ఇద్దరు పిల్లల్ని శ్రీతేజని, శాన్వికాని తీసుకొని దిల్సుఖ్ నగర్ నుంచి, వాళ్ళు దిల్సుఖ్ నగర్లో ఉంటారు, అక్కడి నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉండే సంధ్యా థియేటర్కి వెళ్ళారు. మేము వెళ్ళినప్పుడు సాధారణ క్రౌడే ఉంది, కానీ Allu Arjun వచ్చేసరికి ఒక్కసారిగా క్రౌడ్ పెరిగిపోయింది. ఆయన్ని చూడ్డానికి ఒక్కసారిగా అందరూ రావడం వల్లే ఇలా జరిగింది అని చెప్పి రేవతి హస్బెండ్ చెప్తున్నారు.
మొత్తం చూస్తున్నా, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ సెర్చ్ చేసా 3-4 టైమ్స్ బిల్డింగ్ పైకి కిందికి బయటికి.
అంటే ఇదంతా Allu Arjun రాకముందు జరిగిందంటే వచ్చాక జరిగింది.
వచ్చాక థియేటర్లో ఎంటర్ అయ్యి మూవీ చూస్తున్నాడు.
Allu Arjun థియేటర్లోకి వెళ్లే ముందు ఓపెన్ టాప్ ఎక్కారు. అతన్ని చూడ్డానికి అంతా ఎగబడ్డారు, తోసుకుంటూ తొక్కుకుంటూ ముందుకెళ్ళిపోయారు. పోలీసులు అప్పుడు లాఠీ చార్జ్ కూడా చేశారు. అప్పటికే రేవతి, ఆమె కొడుకు ఒకవైపు, ఆమె భర్త భాస్కర్, కూతురు శాన్విక ఇంకోవైపు విడిపోయి ఉన్నారు. ఈ క్రమంలోనే ఆంబోతుల పరుగు పందెంలో లేగదూడలు నలిగిపోయినట్టు ఆ తల్లి కొడుకు ఇద్దరు కూడా నలిగిపోయారు. ఆ తల్లి ప్రాణాలు పోయాయి. వీళ్ళతో పాటు ఇంకో వ్యక్తి కూడా ఊపిరాడకుండా పోతే పోలీసులు అతనికి సిపిఆర్ చేశారు. దీని మీద పోలీసుల వర్షన్ ఏంటంటే, రేవతి ఆమె కొడుకు శ్రీతేజ కింద పడిపోయారు. ఊపిరాడక అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతే వెంటనే రేవతిని శ్రీతేజను పక్కకు తీసుకెళ్లి మేము సిపిఆర్ చేశాము. ఆ తర్వాత విద్యానగర్లో ఉండే దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి వాళ్ళని తీసుకెళ్లాము. అప్పటికే రేవతి చనిపోయింది అని చెప్పి డాక్టర్స్ డిక్లేర్ చేశారు. పోలీసులకు ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా సంధ్యా థియేటర్కి వచ్చినందుకు గాను హీరో Allu Arjun మీద కేసు నమోదు చేశాము అని చెప్పి సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష్ యాదవ్ మీడియాకు చెప్పారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పుష్ప 2 సినిమా యూనిట్తో పాటు Allu Arjun మీద, sandhya theater యాజమాన్యం మీద, Allu Arjun సెక్యూరిటీ వింగ్ మీద కూడా కేసులు నమోదయ్యాయి.
The case under section 105, 118 clause 1, read with section 3 clause 5 of BNS Act, and this case has been booked on the complaint of the lady's husband who passed away, and in that complaint the theatre management, actor Allu Arjun and his security team, security in charge, these people have been named accused.
Allu Arjun also accused?
Yeah, as per the complaint, he is the accused.
Therefore.
అక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే, Allu Arjun ఏమో అక్కడికి వచ్చి థియేటర్లో మూవీ చూస్తున్నారు. ఆ మూవీ చూడ్డానికి తల్లిదండ్రుల దగ్గర మారాం చేసి బలవంతంగా వాళ్ళని కూడా తీసుకొని వచ్చి సినిమా చూడ్డానికి వచ్చిన ఆ 9 ఏళ్ల అబ్బాయి శ్రీతేజ స్పృహ లేకుండా పడిపోయాడు. సో స్పృహ లేకుండా పడిపోయిన కొడుకుని ఫస్ట్ ఆ తండ్రి పోలీసుల ద్వారా చూశాడు. అప్పటికే భార్య ఎక్కడుందో కూడా అతనికి తెలీదు. సో ఫస్ట్ బాబుని గుర్తించిన తర్వాత భార్య కోసం వెతకడము, భార్య చనిపోయి అతనికి కనిపించడము, ఆ తర్వాత వాళ్ళ హడావిడి ఉన్నింది. ఏ ఫ్యామిలీకైనా ఇంతకంటే విషాదం ఏముంటుంది? ఒక మూవీకి వెళ్ళి తొక్కిసలాటలో భార్య బాబేమో ఇలా హాస్పిటలైజ్ అవడం కంటే మించింది. Allu Arjun థియేటర్లో మూవీ చూస్తున్నప్పుడే ఈ విషయం అతనికి తెలిసింది అని చెప్పి అంటున్నారు. దీంతో మూవీ మధ్యలోనే ఆయన ఇతర పుష్ప టీం అంతా కూడా బయటకు వెళ్ళిపోయారు అని తెలుస్తుంది. కానీ 5th December 6:20 అయింది టైము. ఈ టైంకి ఇప్పటిదాకా Allu Arjun డైరెక్ట్గా దీని మీద రియాక్ట్ అవ్వలేదు. Allu Arjun టీము మైత్రి మూవీసు 5వ తేదీ మధ్యాహ్నం తర్వాత, అంటే 4వ తేదీ నైట్ ఈ ఘటన జరిగితే 5వ తేదీ మధ్యాహ్నం తర్వాత మాత్రమే స్పందించారు. ఈ ఘటనకు మేము చింతిస్తున్నాము, హాస్పిటల్లో ఉన్న బాలుడు కోలుకోవాలి అని చెప్పి దేవుణ్ణి కోరుకుంటున్నాము, ఆ కుటుంబాన్ని కలిసి వాళ్ళకు కావాల్సిన సాయం చేస్తాము అని చెప్పి ఒక ప్రకటనని వాళ్ళు రిలీజ్ చేశారు. అంతకు మించి వాళ్ళు బాధ్యత తీసుకునింది ఏమీ లేదు. ఇద్దరు పిల్లల తండ్రి కూడా ఆయన Allu Arjun, తండ్రిగా ఆయన స్పందించాలి కదా. ఓ కుటుంబము తన వల్ల ఇంతటి విషాదంలోకి వెళ్ళిపోయిన తర్వాత అఫ్ కోర్స్ ఇలా జరిగినందుకు ఆయన కూడా బాధపడుతూ ఉండుండొచ్చేమో, కానీ జరగడానికి రూట్ కాజ్ మాత్రం ఇక్కడ అల్లు అర్జునే కదా. ఆయన అక్కడికి రాకపోయి ఉంటే ఇలా జరిగేది కాదు కదా. సో ఈ మానవత్వంతో స్పందించలేదు ఇప్పటిదాకా అయితే. చాలామంది ప్రీమియర్ షో చూడడానికి రేవతి అనే ఆమె పిల్లలతో కలిసి రావాలా, ఆ టైంలో రావడం అవసరమా అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ప్రీమియర్ షోకి చాలామంది కాలేజ్ అమ్మాయిలు, మహిళలు వాళ్ళందరూ కూడా వెళ్ళిన విజువల్స్ మనం చూడొచ్చు.
It was really nice, mind blowing.
దేశవ్యాప్తంగా క్రేజ్ పెంచేసి అందరినీ పుష్ప ఫీవర్లోకి నెట్టేసిన తర్వాత అవకాశం ఉన్నవాళ్ళు చూద్దామని చెప్పి వెళ్తారు. ఈ ఇన్సిడెంట్లో రేవతి కొడుకు శ్రీతేజ Allu Arjun వీరాభిమాని, అందుకే తల్లిదండ్రుల్ని బ్రతిమలాడి మరీ వాళ్ళతో కలిసి మూవీ చూడడానికి వెళ్ళాడు. ఇక్కడ తప్పు ఎవరిది? సినిమాకు వెళ్ళిన ఫ్యామిలీ ఇది కాదు కదా. అంత రద్దీ థియేటర్కు వెళ్ళి ప్రేక్షకులు తనను చూసి గోలబెట్టి ఈలలేస్తుంటే అక్కడ కూర్చొని మూవీని ఎంజాయ్ చేయడానికి వచ్చిన అల్లు అర్జున్ని తప్పుపట్టాల్సిన పని లేదా ఇక్కడ? చాలా పగడ్బందీగా ముందే అనౌన్స్ చేసే ఆడియో ఫంక్షన్స్కే బోలెడు న్యూసెన్స్ జరుగుతుంది, తోపులాటలు జరుగుతున్నాయి అని చెప్పి ఈ మధ్య లాస్ట్ మినిట్లో దేవరా ప్రీ రిలీజ్ ఫంక్షన్ని రద్దు చేసేశారు. అలాంటిది sandhya theater ఉండేది మాస్ ఏరియా, అది మాస్ థియేటర్. మూవీ ప్రీమియర్స్ అంటే చాలామంది మూవీ లవర్స్ ఈ సంధ్యా థియేటర్కే వస్తారు. Allu Arjun ఒకవేళ ప్రేక్షకులతో కలిసే మూవీ చూడాలి అంటే ఏదైనా మల్టీప్లెక్స్కి వెళ్ళి ఉండొచ్చు, కానీ మాస్ మూవీస్ని మాస్ ఆడియన్స్ మధ్య కూర్చొని ఆ సక్సెస్ని ఎంజాయ్ చేయాలి అని చెప్పే కదా అక్కడికి వచ్చారు. అలాంటప్పుడు పరిస్థితి చేదారిపోతే ఏం జరుగుతుందో కూడా కొంచెం అంచనా ఉండుండాలి కదా. ఇక్కడ పోలీసులైనా రావడానికి పర్మిషన్ ఇవ్వకుండా కంట్రోల్ చేసి ఉండాల్సింది కదా. ఇవేవి జరగకపోవడం వల్లే ఈరోజు ఇద్దరు పిల్లలు తల్లిలేని వాళ్ళయ్యారు, ఆ మహిళ చనిపోయింది. బిగ్ బాస్ 7 గ్రాండ్ ఫినాలే తర్వాత ఏం జరిగిందో గుర్తుందా? పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి విన్నర్ అయిన తర్వాత అర్ధరాత్రి ఓపెన్ టాపిక్కి హంగామా చేశాడు. అతని ఫ్యాన్స్ ఆర్టీసీ బస్సుల అద్దాలు ధ్వంసం చేశారు, అక్కడికి వచ్చిన అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టారు, ఒక గందరగోళం సృష్టిస్తే పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు, జైలుకు కూడా పంపించారు. ఇప్పటికీ అతను ఆ కేసు నుంచి పూర్తిగా బయటపడలేదు. ఇక్కడ సేమ్ అలాగే Allu Arjun ఓపెన్ టాపిక్కి అలా కనిపించడంతో ఒక్కసారిగా జనం తోసుకుంటూ అతన్ని చూడ్డానికి ముందుకెళ్ళిపోయారు. ఆ తోపులాట వల్లే రేవతి చనిపోయింది, ఆమె కొడుకు చావు బతుకుల్లో ఉన్నాడు. అల్లు అర్జున్కి ఒక న్యాయము, పల్లవి ప్రశాంత్కి ఇంకొక న్యాయమా? విద్యార్థి సంఘాలు డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ బాధిత కుటుంబానికి భారీగా పరిహారం ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ sandhya theater ముందు ధర్నా చేస్తే వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు.
కాంగ్రెస్ మాజీ లీడర్ బక్కా జడ్సన్ Allu Arjun మీద మానవ హక్కుల కమిషన్కు కంప్లైంట్ చేశారు. అల్లు అర్జున్ని వెంటనే అరెస్ట్ చేసి మృతి చెందిన రేవతి కుటుంబానికి ఆయన నుంచి 10 కోట్ల రూపాయలు నష్టపరిహారంగా ఇప్పించాలి అని చెప్పి ఆయన కోరుతున్నారు.
Law and order problem create చేసిన అల్లు అర్జున్ను అరెస్ట్ చేయాలి. ప్రొడ్యూసర్లు ఆ కుటుంబానికి 10 కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ఈరోజు నేషనల్ NHHRCలో నేను ఫిర్యాదు చేయడం జరిగింది.
బక్కా జడ్సన్ చేసిన ఈ డిమాండ్లు న్యాయమైనవి అని చెప్పి నాకు అనిపిస్తున్నాయి. జస్ట్ వాళ్ళ వ్యాపారం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలని ఒప్పించి ఇన్ఫ్లుయెన్స్ చేసి ప్రీమియర్ షోల టికెట్లని ఎప్పుడూ లేని విధంగా 800 రూపాయలకి పెంచేసుకున్నారు. నిన్న నేను చాలా డీటెయిల్డ్గా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అలా పెంచేసుకున్న Allu Arjun అండ్ కో, చనిపోయిన రేవతి కుటుంబం వాళ్ళు కూడా 4000 రూపాయలు ఖర్చు పెట్టి టికెట్లు బుక్ చేసుకున్నారు కదా. టికెట్ల రేట్లు భారీగా పెంచి మరీ ప్రేక్షకుల్ని థియేటర్లకు వచ్చేలాగా చేసి సరైన భద్రత ఇవ్వలేకపోయిన ప్రభుత్వానికి ఎంత తప్పుందో, రాత్రిపూట సంధ్యా థియేటర్లోనే మూవీ చూడాలి అని చెప్పి తన మంది మార్బలంతో సహా అక్కడికి వచ్చిన Allu Arjun కూడా అంతే తప్పుంది. కృష్ణజింకల కాల్చివేత కేసులో సల్మాన్ ఖాన్ ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికీ ఆయనకి క్లీన్ చిట్ రాలేదు. మరి ఇద్దరు చిన్న పిల్లలకు తల్లి దూరం అయిపోవడానికి కారణమైన Allu Arjun మాత్రము కనీసం నిందితుడు కూడా కాకుండా ఎలా పోతాడు? సినిమాను జాతరలాగా ప్రచారం చేసుకున్నప్పుడు ఆ జాతరలో జరిగే ఇలాంటి బలులకు బాధ్యత కూడా హీరోనే తీసుకోవాలి కదా. జనము పుష్పాన్ని చూడ్డానికి థియేటర్లకు వచ్చారు, Allu Arjun చూడ్డానికి sandhya theater ముందు తొక్కుకుంటూ ముందుకెళ్ళిపోయారు. సో ఈ దారుణమైన ఘటనకు Allu Arjun నైతిక బాధ్యత తీసుకుంటారో లేదో చూడాలి. మరి కేసులు నమోదు చేసిన పోలీసులు అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తారా, ఈ కేసుని చాలా సీరియస్గా ముందుకు తీసుకెళ్తారా లేదా అనేది ముందు ముందు తెలుస్తుంది. మీరేమంటారు? అల్లు అర్జున్కి బాధ్యత ఉంటుంది అంటారా, లేదా ఇంత చెప్పాక కూడా ప్రీమియర్ షోకి వెళ్ళిన ఆ మహిళది వాళ్ళ పిల్లలదే తప్పు అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ చేయండి. మనం చేసే షేర్ ఆ ఫ్యామిలీకి ఏదో రకంగా హెల్ప్ అవ్వచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.